Mass Maharaja Ravi Teja, talented director Harish Shankar కాంబినేషన్లో షాక్ మిరపకాయ తర్వాత వస్తున్న మూవీ మిస్టర్ బచ్చన్. ఈ మూవీ టీజర్ అండ్ ట్రైలర్ విశేషంగా ఆకట్టుకున్నాయి. దీంతో మిస్టర్ బచ్చన్ పై మరింతగా అంచనాలు ఉన్నాయి. ఆగస్టు పదిహేనున థియేటర్స్లోకి వస్తున్న మిస్టర్ బచ్చన్ నయా ట్రెండ్ ఫాలో అయ్యింది. అసలు ఏంటి నయా ట్రెండ్? నయా ట్రెండ్ మిస్టర్ బచ్చన్ కు కలిసొచ్చేనా?
చిన్న సినిమాల మేకర్స్ ఆడియన్స్ని ఆకట్టుకోవడం కోసం, అలాగే తమ సినిమా ఖచ్చితంగా నచ్చుతుందనే నమ్మకంతో పెయిడ్ ప్రీమియర్స్ అంటూ రిలీజ్కి ముందు రోజే సినిమాలను రిలీజ్ చేయడం నయా ట్రెండ్ అయింది. బేబీ సినిమాకు ఇలాగే పెయిడ్ ప్రీమియర్స్ అంటూ ముందు రోజు స్పెషల్ షోలు వేశారు. అది వర్కౌట్ అయింది. చిన్న సినిమాగా రిలీజ్ అయిన బేబీ పెద్ద విజయం సాధించింది. అలాగే శ్రీవిష్ణు నటించిన సామజ వరగమన సినిమాకు కూడా పెయిడ్ ప్రీమియర్స్ అంటూ వేశారు. ఈ సినిమా కూడా సక్సెస్ అయింది. అలాగే సక్సెస్ కోసం తప్పించిన సందీప్ కిషన్ కూడా ఊరి పేరు భైరవ్ కోన సినిమా కూడా పెయిడ్ ప్రీమియర్స్ వేస్తే హిట్ అయింది. ఇప్పుడు మిస్టర్ బచ్చన్ మూవీ కూడా పెయిడ్ ప్రీమియర్ అంటూ ఒకరోజు ముందే స్పెషల్ షోలు వేసింది. అయితే ఆగస్టు పదిహేనున రామ్ డబుల్ ఇస్మార్ట్, విక్రమ్ తంగలాన్, నార్నే నితిన్ ఆయి చిత్రాలు రిలీజ్ అవుతున్నాయి. ఒకరోజు ముందుగా స్పెషల్ షోలు వేస్తే టాక్ రాత్రికే తెలిసిపోతుంది. హిట్ అయితే ఓకే, ఏమాత్రం బాగోలేకపోయినా టాక్ రాత్రికే తెలిసిపోవడం వలన దాని ప్రభావం మార్నింగ్ షోలపై పడే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ మిస్టర్ బచ్చన్ పెయిడ్ ప్రీమియర్స్ అంటూ ముందుగా రావడం బట్టి మేకర్స్ సక్సెస్పై ఎంత నమ్మకంగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. మరి మిస్టర్ బచ్చన్ బాక్సాఫీస్ దగ్గర ఏ రేంజ్లో మెప్పిస్తాడో చూడాలి.